రాచమల్లును అరాచకమల్లు. ఇది ఆంధ్రజ్యోతిలో ఇది ఆంధ్రజ్యోతి మెయిన్ పేజీలో రాచమల్లు అరాచకమల్లు అని చెప్పి మళ్ళీ వెనక పేజీ కూడా పాపం విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చినారు. విపరీతమైన పబ్లిసిటీ. ఈ పేజీలో రాయడం అంటే చాలా గొప్ప పనన్నా చేసినారా, చాలా నీచమైన పనన్నా చేసినారా? ఈ సమాజానికి విడ్డూరం కలిగించే నీచమైన పనైనా చేసిండారా? ఈ సమాజానికి చాలా గొప్ప సేవ చేసి గొప్ప పని చేసి ఈ ప్రపంచ ఖ్యాతిని నిలబెట్టగలిగిన పనైనా చేసి ఉంటేనే ఇంత గొప్పగా రాశారు బా. ఇట్లా ఆంధ్రజ్యోతి పత్రికలో 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎమ్మెల్యే గురించి రాయడం మొదలుపెట్టింది. సీరియల్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే గురించి ఉన్నవి లేనివి అన్ని కలిసి ఇట్లా ఫ్రంట్ పేజీలలో చాలా దుర్మార్గుడిగా, అన్యాయస్తునిగా, దోపిడీ దొంగగా, అరాచక శక్తిగా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా ఉండే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థులను చూపించి తెలుగుదేశం పార్టీ వాళ్ళను గెలిపించుకునే దానికోసం ఇదిగో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక. వీరెవరో దీని ప్రొపరైటర్ ఎవరో, ఏం పేరు? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక, ఏబిఎన్ ఛానల్. ఏం పేరు? రాధాకృష్ణ అనే ఒక దగుల్బాజీ ముండా కొడుకు. ఎవరు? ఒక దగుల్బాజీ ముండా కొడుకు. ఏం ఇబ్బంది లేదు, యాజ్ it is అట్టే పెట్టుకోవచ్చు. ఒక లోఫర్ నా కొడుకు, ఒక లోఫర్ నా కొడుకు వాడు రాధాకృష్ణ లోఫర్ వాడు. ఇది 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 అబద్ధమైతే వాడు లోఫర్. ఇది అబద్ధమైతే అరాచక మల్లు పైన వాడు రాసిన క్రికెట్ బెట్టింగ్ కానీ, జూదం కానీ, నందసుబ్బయ్య హత్య కానీ, ఏంటైతే భూములు ఆక్రమించినట్టు కానీ, బినామీ భూములు ఏమైతే రాసినాడో ఇవన్నీ కూడా అక్రమాలని చెప్పి ఇది అబద్ధమైతే వాడు దగుల్బాజీ ముండా కొడుకు, వాడు లోఫర్ నా కొడుకు. ఇది నిజమైతే రాచమల్లు దగులుబాజీ ముండా కొడుకు. ఇది నిజమైతే దగులుబాజీ. ఇంతకంటే వాడిని చెప్పగలిగింది ఏమీ లేదు. ఒక మాట అయితే వాని ఆంధ్రజ్యోతికి చెప్తారా, ఇట్లాంటి రోజు 175 నియోజకవర్గాలు వదిలేసి నా ఒక్కరి సంఖ్య నువ్వు రోజు నాకినా కూడా, నా ఒక్కరి పాదాలే నాకి నువ్వు రాసినా కూడా ఈ నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ వాడు గెలిస్తే నీ రాతలు నిజంరా. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిస్తే నీ రాతలు బూటకంరా. ఇదే నీకు చెప్పేది ఆంధ్రజ్యోతి పత్రిక కూడా. ఈ పేపర్ దేని తెలుసారా? ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ మా పిల్లల ముడ్డు తుడుస్తారు, నీకు పిల్లలు పిలిపిరా, వారి గుడ్డ తుడుస్తారు దీంతో.
మరి ముడ్డు తుడిపిస్తారు దీంతో. మీ పేపర్ దేనికి తరబెట్టాడంటే పిల్లల ముడ్డు తుడచడానికి తరబెట్టాడు ఈ పత్రిక. అంత తప్ప దేనికి తరనాడు ఈ పత్రిక. ఆంధ్రజ్యోతి పత్రిక అనేది పిల్లల ముడ్డు తుడచడానికి మాత్రమే తరబెట్టారు ఈ పత్రిక. వాని ముడ్డు తుడుసా, వాని ముడ్డు తుడుసు, ఈ పరిసి ఇది దారిది దారి దారి తుడుసు, వాని ముడ్డు తుడుసు, వాని మటలు తుడుసు, దానికే తరబెట్టాది. సరిపోయిందా? రైట్.